కృష్ణానదీ జలాల పంపిణీ ఇతరత్ర సమస్యలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మీద జరుగుతున్నటువంటి దాడి మనం చూస్తూనే ఉన్నాం. బీఆర్ఎస్ నాయకులేమో కాంగ్రెస్ ప్రభుత్వమే అంతా చేస్తుందంటే, కాంగ్రెస్ నాయకులేమో బీఆర్ఎస్ఏ అంతా చేసిందంటూ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నటువంటి తీరు మనం చూస్తున్నాం. కృష్ణానది జలాల పంపిణీ బోర్డు కేఆర్ఎంబీకు ప్రాజెక్టుల అప్పగింత వ్యవహారంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ అనుసరించిన వైఖరిని శాసనసభ మండలిలో కాంగ్రెస్ సభ్యులు గట్టిగా ఎండగట్టాలంటూ CM Revanth Reddy పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సూచించారు. కృష్ణా జలాల పంపిణీ ప్రాజెక్టులను బోర్డుకు అప్పగించడంపై ఉభయ సభల్లోని కాంగ్రెస్ సభ్యులకు రాత్రి ప్రజాభవన్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీనికి సీఎంతో పాటుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు తదితరులు హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించిందంటూ బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ఆరోపణల్లో ఏమాత్రం నిజం లేదంటూ వివరించినట్లుగా తెలుస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2014 నుంచి 2023 దాకా తప్పులన్నీ చేసి ఇప్పుడు కాంగ్రెస్పై అసత్య ప్రచారం చేస్తోందని, దీన్ని ఉభయ సభల్లో పార్టీ సభ్యులు గట్టిగా తిప్పికొట్టాలంటూ CM Revanth Reddy చెప్పినట్లుగా సమాచారం. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రాజెక్టులను అప్పగించడానికి అభ్యంతరం లేదంటూ అప్పటి సాగునీటి పారుదల శాఖ మంత్రి పారునీటి శాఖ కార్యదర్శి బోర్డుకు లేఖ రాశారంటూ సీఎం తెలిపినట్లుగా సమాచారం. తొలుత నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కృష్ణానది జలాలకు సంబంధించిన అంశాలను పవర్ పాయింట్ ద్వారా సమగ్రంగా వివరించారు. నది పుట్టిన స్థలం నుంచి ఏ ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, ఎక్కడ ఎంత నీరు ఏ రాష్ట్రం ఉపయోగిస్తుందనే వివరాలు తెలిపారు. తెలంగాణకు జరుగుతున్నటువంటి నష్టాన్ని కూడా వివరించారు. ప్రాజెక్టులను అప్పగించినట్లుగా కేఆర్ఎంబీ సమావేశం మినిట్స్లో ఉందంటూ బీఆర్ఎస్ నేతలు అబద్ధాలు చెబుతున్నారని, కానీ నీటిపారుదల శాఖ కార్యదర్శి కానీ ఈఎన్సీ కానీ వాటిపై సంతకాలే చేయలేదంటూ ఉత్తమ్ తెలిపారు. కేసీఆర్ ఏపీ సీఎం జగన్తో కలిసిపోయి రాయలసీమకు ఎక్కువ నీటిని తీసుకోవడానికి సహకరించారంటూ మంత్రి ఆరోపించారు. రాయలసీమకు నీటిని తీసుకోవడానికి కేసీఆర్ పెద్ద మనసుతో అంగీకరించారంటూ ఏపీ సీఎం జగన్ ఆ రాష్ట్ర అసెంబ్లీలో చెబుతున్న వీడియో సాక్ష్యం కూడా ఉందంటూ మంత్రి చెప్పినట్లుగా సమాచారం. కృష్ణానది పరివాహక ప్రాంతం జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు తమ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని శాసనసభలో గట్టిగా చెప్పాలంటూ ఉత్తమ్ సూచించారు. ఈ సమావేశం అనంతరం ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య విలేకరులతో మాట్లాడుతూ కృష్ణా జలాలపై సోమవారం అసెంబ్లీలో స్పష్టత ఇస్తామంటూ తెలిపారు. అసెంబ్లీలో తమ సభ్యులు అడిగే ప్రశ్నలకు బీఆర్ఎస్ సమాధానం చెప్పాలన్నారు. మంగళవారం నల్గొండలో కేసీఆర్ సభ ఏర్పాటు చేసే లోపే అసెంబ్లీ వేదికగా ప్రజలకు నిజాలు చెబుతామంటూ స్పష్టం చేశారు. తెలంగాణ సెంటిమెంట్ను వాడుకుందామని కేసీఆర్ అనుకుంటే ప్రజలు గుణపాఠం చెబుతారంటూ అన్నారు. అంతేకాదు, ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో ఇరిగేషన్ శాఖపై కాంగ్రెస్ సర్కార్ శ్వేతపత్రం విడుదల చేయనుంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి వాసుని అడిగి తెలుసుకుందాం. వాసు, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఈ ప్రాజెక్టుల విషయంలో కేఆర్ఎంబీకి అప్పగించారు అనే విషయంలో జరుగుతున్నటువంటి వాదోపవాదాలు, విమర్శల దాడి మనం చూస్తున్నాం. ఎవరి స్ట్రాటజీ ఎలా ఉంది? ఓవైపు నల్గొండలో కేసీఆర్ సభ పెడుతున్నారు, ఈలోపే ప్రజలకు అన్ని నిజాలు మేము తెలియజేస్తామంటూ కాంగ్రెస్ అంటోంది. ఎవరి చర్యలు ఎలా ఉన్నాయి ఈ విషయంలో?
నందు, ప్రధానంగా కేఆర్ఎంబి చుట్టూ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు తిరుగుతున్నాయి. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి సాగునీటి ప్రాజెక్టులు అప్పగించారన్న అంశం పైన బీఆర్ఎస్ ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆరోపణలు గుప్పిస్తుంది. దానికి ఈ కేఆర్ఎంబి పరిధిలోకి సాగునీటి ప్రాజెక్టులు తీసుకొస్తామని చెప్పి ఒప్పుకున్నట్లుగా ఆరోపిస్తున్న BRS PARTY దానికి నిరసనగా రేపు నల్గొండలో బహిరంగ సభ నిర్వహించ తలపెట్టింది. దీనికి బీఆర్ఎస్ అధినేత తొలిసారిగా హాజరు కాబోతున్నారు. ఆయన గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రజల మధ్యకి వచ్చి ఈ సాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి నిరసన వ్యక్తం చేయాలని చెప్పి ఆయన భావించారు. ఆ మేరకు కృష్ణా పరివాహక ప్రాంతానికి సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు ఈ సభ కార్యక్రమాల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. రేపు సభను విజయవంతం చేయాలని చెప్పి నల్గొండలో వాళ్ళు మకాం వేసి అక్కడే జన సమీకరణకు సంబంధించిన ఆ ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈలోగా నిన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాభవన్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ముఖ్య వాళ్ళకి ఈ కేఆర్ఎంబికి సంబంధించి గత 10 ఏళ్లలో BRS PARTY ఏ రకంగా వ్యవహరించింది, కృష్ణానది పరివాహక సాగునీటి ప్రాజెక్టులలో గత ప్రభుత్వం ముఖ్య కార్యదర్శి రజత్ కుమార్ గాని, అట్లాగే ఈఎన్సి మురళీధర్ వీళ్ళు ఒప్పుకున్నారు, ఆ మినిట్స్ కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వాదిస్తుంది. దీంతో పాటు ఆ కృష్ణా నదిలో ఏదైతే లభ్యమయ్యే వాటర్ ఉందో ఆ వాటర్ ని ఈక్వల్ గా 68% తెలంగాణలో కృష్ణా నది ప్రవహిస్తుంది. ఆ మేరకు నీటి వాటాని కోరవలసిన బీఆర్ఎస్ ప్రభుత్వం 299 టీఎంసీలకే ఒప్పుకుంది. దానివల్ల తెలంగాణలో ఈ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి నీటికి కొరత ఏర్పడింది. అట్లాగే త్రాగునీటికి సంబంధించిన కూడా కొరత ఏర్పడింది. ఇప్పుడు కృష్ణా నదిలో వర్షాలు సరిగా పడకపోవటం వల్ల, నీళ్లు రాకపోవటం వల్ల ఈ సీజన్ లో సాగునీటికి విడుదల చేయలేని పరిస్థితి ఏర్పడింది. దానికంతా కూడా బీఆర్ఎస్ తీసుకున్న నిర్ణయాల కారణము ప్రభుత్వం కూడా అప్పుడు ఆ 299 టీఎంసీలకు ఒప్పుకున్నది. 500 టీఎంసీలు తీసుకురావాల్సిన తెలంగాణ ప్రభుత్వం 299కి ఎట్లా ఒప్పుకుంది అనేది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తున్న ఆరోపణ. దానికి నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా డీటెయిల్ గా వాళ్ళకి దానికి సంబంధించిన అంతా కూడా సమాచారం వాళ్ళు ప్రజెంటేషన్ చేశారు. ఇవాళ సాగునీటికి సంబంధించి శ్వేతపత్రం విడుదల చేస్తారు. ఈ శ్వేతపత్రం మీద చర్చ జరుగుతుంది. రేపు బీఆర్ఎస్ సభ జరుగుతున్న నేపథ్యంలో ఒక రోజు ముందుగానే ఈ సాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి కేఆర్ఎంబికి సంబంధించిన అంశాలన్నీ కూడా ప్రజల ముందు ఉంచాలి, సభ్యులకు వివరించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఇవాళ దాని మీద వాడి వేడి చర్చ జరగబోతుంది. నందు.
Okay, right, thank you Vasu.